కాపు ఉద్యమ నేత అయిన కాంగ్రెస్ పార్టీ నేత ముద్రగడ పద్మనాభంకు క్యాన్సర్తో బాధపడుతున్నారట. అయితే ఈ విషయం తెలిసి తన తండ్రిని కలిసేందుకు వెళ్లిన ఆయన కుమార్తె బార్లపూడి క్రాంతిని అడ్డుకున్నారట కుటుంబ సభ్యులు. ముద్రగడను కలిసేందుకు ఆయన కుమారుడు గిరి నిరాకరించారట. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ముద్రగడ పద్మనాభం కుమార్తె అయిన బార్లపూడి క్రాంతి. నా తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆయన తన ప్రాణం కోసం పోరాడుతున్నారు. కానీ నా సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగానే నాన్నకు అత్యవసరంగా అవసరమైన సరైన చికిత్సను నిరాకరించారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఒకరు నన్ను నా తండ్రిని చూడ్డానికి మంచి ఉద్దేశంతో తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ నా సోదరుడు గిరి మరియు అతని మామ నా తండ్రిని కలవడానికి అనుమతించలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. నా తండ్రి ఆరోగ్య పరిస్థితిపై ఎలాంటి సమాచారాన్ని తెలియనివ్వడం లేదని, దగ్గర బంధువులకు అనుచరులకు కూడా ఈ విషయంపై తాజా పరిస్థితి తెలియని పరిస్థితి ఉందంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనంతటికి కారణం ఏంటంటే అప్పట్లో ముద్రగడ పద్మనాభం ఏం చేశారంటే వైసీపీకి ఆయన వైసీపీ కాంగ్రెస్ పార్టీకి ఆయన మద్దతు పలికారు. కానీ తన కుమార్తె అయిన క్రాంతి మాత్రం జనసేనకి తన మద్దతుని పలికారు. అందుకోసమే ఆ కోపంతోనే ఇప్పుడు తండ్రిని చూడనివ్వకుండా చేస్తున్నారు అని బయటైతే ప్రచారం జరుగుతుంది. మరి ఇంకేమైనా కారణాలు ఉన్నాయేమో అన్న విషయాలు తెలియాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.